ఒక ఊరు అనేక వృక్షాలతో, చిన్న చెరువుతో, ఒడిగింతలు ముస్తాబైన వాతావరణంతో ఉండేది. ఆ ఊరిలో సుమతి అనే ఒక వితంతువు ఉండేది. ఆమె ఒక్కతి సరళమైన జీవితాన్ని గడుపుతూ ఉండేది. ఆమె ఇంటి వెనక ఉన్న చెట్టుమీద ఒక కోతి తరచుగా వచ్చి ఉండేది. ఎవరికీ అంతగా కనిపించని ఆ కోతి సుమతి ఇంటి వాతావరణంలో ఎప్పుడూ ఒక అలభ్యమైన భద్రతను పొందుతుంది. ఒకరోజు సుమతి పొలంలో పనిచేసి ఇంటికి తిరిగి వస్తుండగా ఆమెకు అనుభూతి కలిగింది. ఆమె ఇంటి వెనక ఉన్న చెట్టుమీద కోతి ఎక్కువ సమయం గడిపింది. ఆ రోజు రాత్రి సుమతి కలలో ఒక విచిత్రమైన కోతిని చూసింది. ఆ కోతి మనిషిలా మాట్లాడి ఆమెను సురక్షితంగా ఉంచాలని హామీ ఇచ్చింది. మరుసటి రోజు సుమతి ఇంటి వెనక ఉన్న చెట్టుమీద కోతి మరింత దగ్గరగా ఉండటం ఆమె గమనించాక ఆమెకు ఆలోచనలు మొదలయ్యాయి, ఈ కోతి ప్రత్యేకమైనదేమోనని. ఆ రాత్రి సుమతి మళ్లీ కలలో కోతిని చూసింది. ఈసారి ఆ కోతి ఆమె దగ్గరకు వచ్చి ఆమెకు ఒక విచిత్రమైన ఆశీర్వాదం ఇచ్చింది. ఆ రోజు సాయంత్రం సుమతి ఇంటివద్ద ఊరి పెద్దలు వచ్చారు. ఇటీవల ఆమె ఇంటివద్ద కోతి ఎక్కువగా తిరుగుతోందని, అది ఏదైనా అపశకునమా అని సందేహించారు. సుమతి మాత్రం ఆ కోతిని చూసి భయపడలేదు. ఆమెకి కోతిమీద ఓ ప్రత్యేకమైన అనురాగం ఏర్పడింది. ఒకరోజు సుమతి అనారోగ్యంగా ఉంది. ఊరి వైద్యుడు వచ్చి పరీక్షించి ఆమె గర్భవతిగా ఉందని చెప్పారు. ఊరంతా ఆశ్చర్యపోయింది. ఎలా సాధ్యమైంది? ఆమె భర్త మరణించి చాలా కాలమే అయింది కాబట్టి ఈ వార్త ఊరిలో కలకలం రేపింది. ఊరివారు సుమతిని ప్రశ్నించగా ఆమె తన కలలను, కోతి ఇచ్చిన ఆశీర్వాదాన్ని వివరించింది. కొందరు నమ్మలేదు, మరికొందరు దీన్ని దేవుడి లీలగా భావించారు. అప్పటినుంచి సుమతి జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమెకు కోతిమీద మరింత విశ్వాసం పెరిగింది. తన గర్భం కూడా ఆ కోతి ఆశీర్వాదమేనని నమ్మింది. సుమతి గర్భం గురించి ఊరిలో ఊహాగానాలు పెరిగిపోయాయి. కొందరు ఆమెను దూరంగా చూసేవారు, మరికొందరు జాలిగా మాట్లాడేవారు. కాని సుమతి మాత్రం తనలో కొత్త శక్తిని, ధైర్యాన్ని అనుభవించసాగింది. ఆమెకు తరచు కలలో ఆ కోతి కనిపిస్తూ, నీవు భయపడవద్దు, ఇది దేవుని సంకల్పం అని ధైర్యం చెప్పేది. ఒకరోజు సాయంత్రం సుమతి ఇంటి వెనక ఉన్న చెట్టు దగ్గర ఆ కోతి మళ్లీ వచ్చింది. ఈసారి అది కాస్తా సమీపానికి వచ్చి సుమతి చేతిలో పండును పెట్టింది. ఆ పండు పసుపు రంగులో మెరిసిపోతూ వింత పరిమళాన్ని వెదజల్లింది. సుమతి ఆశ్చర్యంతో ఆ పండును చూసింది.
ఆ రాత్రి సుమతి ఆ పండును తినగా ఆమెకు శరీరంలో కొత్త ఉత్సాహం, శక్తి కలిగింది. ఆమె గర్భం ఆరోగ్యంగా పెరుగుతోంది అని ఆమెకు స్పష్టంగా అనిపించింది. ఆ కోతి ఆమెను రక్షిస్తున్నదని, తన బిడ్డ కూడా సాధారణమైనవాడు కాదని ఆమె మనసులో నమ్మకం పెరిగింది. కాలం గడిచేకొద్దీ సుమతి గర్భం పెరిగింది. ఆమెకు ఊరివారి నుండి వచ్చే వ్యతిరేకతలు కూడా తగ్గాయి. కొందరు ఆమెను అర్థం చేసుకున్నారు, మరికొందరు ఆమెకు సహాయం చేయడం మొదలుపెట్టారు. కాని ఊరిలో ఇంకా కొందరు ఆమె గురించి రహస్యంగా మాట్లాడుకుంటూ ఉండేవారు. ఒకరోజు సుమతి ఇంటివద్ద ఒక పురోహితుడు వచ్చాడు. ఆయన ఆమెను, ఆమె గర్భాన్ని, ఆ కోతిని గురించి ప్రశ్నించాడు. సుమతి తన కలలు, కోతి ఇచ్చిన ఆశీర్వాదం, ఆ పండు వంటి విషయాలు వివరించింది. పురోహితుడు ఆశ్చర్యంతో విన్నాడు. ఆయన సుమతిని ఆశీర్వదించి, ఇది దైవికమైన సంఘటన. ఈ బిడ్డ ఊరికి కొత్త ఆశ, కొత్త మార్పు తీసుకువస్తుంది అన్నాడు. ఆ పురోహితుని మాటలు విన్న తర్వాత ఊరిలో మరికొంతమంది సుమతిని గౌరవంగా చూడటం మొదలుపెట్టారు. సుమతి కూడా తనలో ఒక విశేషమైన శక్తిని అనుభవించసాగింది. ఆమెకు తరచు కోతి కలల్లో కనిపించి ఆమెకు ధైర్యం చెప్పేది. సుమతి గర్భం క్రమంగా పెరుగుతున్న కొద్దీ ఆమెకు ఒక విచిత్రమైన శక్తి మరియు శాంతి అనుభూతి అయ్యింది. ఊరిలో కొందరు ఆమెను ఇప్పుడు దివ్యమాత అని సంబోధించడం మొదలుపెట్టారు. కొన్ని సమయాల్లో ఆమె ఇంటివద్ద వచ్చినవారికి ఆశీర్వాదాలు ఇస్తూ ఉండేది. ఆమె మాటలు, చూపులు, స్పర్శలు ఎవరికైనా ఓ విశేషమైన ధైర్యం, ఊరట ఇచ్చేవి. ఒకరోజు సుమతి ఇంటి వెనుకున్న చెట్టు దగ్గర కోతి మరింత దగ్గరగా వచ్చింది. ఇదివరకు కనిపించిన కోతి కంటే ఈసారి అది పెద్దదిగా, మనిషి వాళ్లతో కలిసిపోయినట్లు కనిపించింది. కోతి సుమతి దగ్గరకు వచ్చి తన చేతులతో ఆమె పొత్తికడుపును మెల్లగా తాకింది. ఆ స్పర్శతో సుమతికి ఒక విచిత్రమైన వెలుతురు తన శరీరంలోకి ప్రవేశించినట్లు అనిపించింది. ఆ రాత్రి సుమతి మళ్లీ కలలో కోతిని చూసింది. ఈసారి కోతి ఆమెతో మాట్లాడింది. నీవు భయపడకు, నీ బిడ్డ ఈ ప్రపంచానికి కొత్త ఆశిస్తున్నాడు. అతని జననం ఊరికి కొత్త మార్పు తీసుకువస్తుంది. ఆ మాటలు విన్న సుమతికి కన్నీళ్లు వచ్చాయి. కాలం మరింత వేగంగా గడిచింది. సుమతి గర్భం చివరి దశకు చేరుకుంది. ఊరిలోని వృద్ధులు, మహిళలు ఆమెను చూసి, ఈ బిడ్డ పుట్టగానే మన ఊరిలో శాంతి, సంతోషం పెరుగుతాయేమో అని ఆశతో మాట్లాడేవారు. సుమతి ఇంటి చుట్టూ పిల్లలు ఆడుకుంటూ, పక్షులు కిలకిలలాడుతూ ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. ఒక రాత్రి సుమతి తీవ్రమైన నొప్పులతో బాధపడసాగింది. ఆమెకు సహాయం చేయడానికి ఊరిలోని మహిళలు వచ్చారు. ఆ సమయంలో ఆ కోతి కూడా వచ్చి సుమతి ఇంటి తలుపు దగ్గర కూర్చుంది. అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆ కోతి సుమతిని చూస్తూ మృదువుగా అరవడం ప్రారంభించింది. ఆ అరుపులో ఓ శక్తి, ఓ ధైర్యముంది. అంతలో సుమతి బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అతని ముఖంలో మామూలు పిల్లల కన్నా ఒక ప్రత్యేకమైన ప్రకాశముంది. అతని కళ్లలో కోతి కళ్లలో కనిపించే తెలివితేటలు, చలాకితనం కనిపించాయి. ఆ బిడ్డ పుట్టిన వెంటనే ఆ కోతి మెల్లగా ఇంటి చుట్టూ తిరిగి చెట్టుమీదకి ఎక్కింది. ఆ బిడ్డ పుట్టినరోజు మొదలుకొని ఊరిలో కొత్త జీవం, కొత్త ఆశలు ప్రవేశించాయి. సుమతి బిడ్డకు మాహి అని పేరు పెట్టింది. ఆ పేరు విన్న వారందరూ చాలా ఆశ్చర్యపోయారు. కాని సుమతి, ఇది నా కలలో వచ్చిన కోతి ఆశీర్వాదం, దాని ఇచ్చిన శక్తి ఈ బిడ్డలో ఉంది అని చెప్పింది. మాహి రోజురోజుకీ ప్రత్యేకమైన బిడ్డగా మారాడు. ఆ బిడ్డ చాలా తెలివైనవాడు, అందరితో మంచిగా మాట్లాడేవాడు. అతని ముఖంలో ఎప్పుడూ ఒక చిరునవ్వు ఉండేది. ఆ బిడ్డకు తల్లి తప్ప మరొకరి దగ్గరకు వెళ్ళినా అతను ఎంతో శక్తిని, ధైర్యాన్ని ఇచ్చేవాడు. ఊరిలోని పెద్దలు మాహిని చూసి, ఈ బిడ్డ ఎవరో కాదు, ఇది దేవుని ప్రత్యేక బహుమతి అని నమ్మారు. సుమతి కూడా తన బిడ్డను పెంచుతూ ప్రతిరోజూ కోతి ఇచ్చిన ఆశీర్వాదం గుర్తుచేసుకుంటూ ఉండేది. ఒకరోజు మాహి తన తల్లిని అడిగాడు, అమ్మా, నా తండ్రి ఎవరు అని. సుమతి గుండెలు కొట్టుకుంటాయి. ఆమె మాహిని చూసి, నీ తండ్రి ఒక ప్రత్యేకమైన శక్తి, నీకు కోతి ఆశీర్వాదం ఇచ్చింది అని చెప్పింది. మాహి ఆ మాటలు విని తనలో ఒక విచిత్రమైన గర్వం అనిపించింది. మాహి పెరుగుతున్న కొద్దీ అతని ప్రత్యేకత ఊరిలోని అందరికీ కనిపించసాగింది. అతనికి చిన్నతనం నుండే అద్భుతమైన శక్తులు ఉన్నాయని అందరూ గమనించారు. ఆ బిడ్డ ఇతర పిల్లలతో ఆడుకునేటప్పుడు ఎప్పుడూ ఎవరిని బాధించకుండా అందరికీ సహాయం చేస్తూ ఉండేవాడు. ఊరిలోని పెద్దలు, చిన్నలు అతన్ని దివ్యబిడ్డ అని పిలవడం మొదలుపెట్టారు. ఒకరోజు ఊరిలో ఒక పెద్ద కరువు వచ్చింది. బావులు, చెరువులు ఎండిపోయాయి. పంటలు చెడిపోయాయి. అందరూ ఆందోళన చెందారు. ఈ సమయంలో మాహి తన తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, మనం ఊరికి సహాయం చేద్దాం అన్నాడు. సుమతి ఆశ్చర్యంతో చూసింది.
మాహి ఊరిలోని పిల్లలందరినీ ఏకం చేసి ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేయమన్నాడు. ఆ రాత్రి ఆ కోతి మళ్లీ సుమతి ఇంటి వద్ద కనిపించింది. మాహి ఆ కోతిని చూసి అతని ముఖంలో ఒక చిరునవ్వు వెల్లడయింది. ఆ కోతి మాహి దగ్గరకు వచ్చి అతని తలను మెల్లగా తాకింది. ఆ స్పర్శతో మాహికి ఒక విచిత్రమైన శక్తి వచ్చింది. రాత్రి అంతా ఊరిలోని పిల్లలు కలిసి ప్రార్థనలు చేశారు. మరుసటి రోజు ఉదయం ఊరిలోని చెరువు నిండుగా ఉంది. అందరూ ఆశ్చర్యపోయారు. ఈ అద్భుతానికి కారణం మాహి అని అందరూ నమ్మారు. చెరువు నిండిన తర్వాత ఊరలోని అందరి మనసులోనూ మాహి పట్ల విశేషమైన గౌరవం, విశ్వాసం పెరిగింది. పెద్దలు మాహిని మరింత దగ్గరగా చూడసాగారు. పిల్లలు అతన్ని తమ నాయకుడిగా భావించారు. మాహి ఊరిలోని అందరితోనూ స్నేహంగా, ప్రేమగా ఉండేవాడు. ఒకరోజు ఊరిలోని పెద్దలు మాహిని పిలిచారు. మాహి, నీవు మన ఊరికి కొత్త ఆశ, కొత్త ప్రేరణ తీసుకువచ్చావు. నీవు మనందరికీ మార్గదర్శకుడివి అయ్యావు. మన ఊరికి ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే నీవు మనకు సహాయం చెయ్యాలి అని చెప్పారు. మాహి పెద్దల మాటలు విని, నేను మీ అందరికీ సహాయం చేస్తాను. నాకు ఇచ్చిన శక్తిని మన ఊరికి, ప్రజలకు ఉపయోగపెడతాను అన్నాడు. ఆ మాటలు విని అందరూ ఆనందంతో మాహిని ప్రశంసించారు. ఆ రోజు రాత్రి సుమతి తన బిడ్డను గుండెల్లోకి హత్తుకొని, నువ్వు నాకు దేవుడు ఇచ్చిన బహుమతి. నువ్వు నా జీవితాన్ని మార్చావు, ఊరి జీవితాన్ని కూడా మార్చావు అని చెప్పింది. మాహి తన తల్లిని చూసి, అమ్మా, నువ్వు నాకు ఎప్పుడూ ధైర్యమిస్తావు. నేను నువ్వు ఇచ్చిన ప్రేమను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను అన్నాడు. ఆ రాత్రి ఆ కోతి మళ్లీ సుమతి ఇంటివద్ద కనిపించింది. మాహి ఆ కోతిని చూసి అతని మనసులో ఒక విచిత్రమైన శక్తి, గర్వం ఏర్పడింది. కాలం గడిచింది. మాహి ఇప్పుడు యువకుడయ్యాడు. అతని తెలివితేటలు, సహాయసిద్ధత, శక్తి ఊరిలోని అందరికీ ఆదర్శంగా మారాయి. ఎవరైనా కష్టాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా మాహి ముందుండి వారికి సహాయం చేసేవాడు. అతని మాటలు ఊరిలో శాంతిని, ఐక్యతను తీసుకొచ్చాయి. ఒకసారి పక్క ఊరి నుండి కొంతమంది దొంగలు వచ్చి ఊరిలో దోపిడీకి ప్రయత్నించారు. ఊరి ప్రజలు భయపడ్డారు. కాని మాహి ధైర్యంగా ముందుకు వెళ్లి తన తెలివితో, శక్తితో ఆ దొంగలను పట్టుకుని పోలీసులకు అప్పగించాడు. ఆ సంఘటన తర్వాత మాహి పేరు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రసిద్ధి చెందింది. ఊరిలోని పెద్దలు, ఇతడు మన ఊరికి దేవుడిచ్చిన వరం, కోతి ఆశీర్వాదంతో పుట్టిన అద్భుత బిడ్డ అని చెప్పుకుంటూ ఉండేవారు. సుమతి తన బిడ్డను చూసి గర్వపడేది.
ఆమెకి తరచు కలలో ఆ కోతి కనిపిస్తూ, నీ బిడ్డకు ముందున్న మార్గం గొప్పది. అతను ఇంకా ఎన్నో అద్భుతాలు చేయబోతున్నాడు అని చెబుతుండేది. ఒకరోజు మాహి తన తల్లిని అడిగాడు, అమ్మా, నాకు ఈ శక్తి ఎలా వచ్చింది? ఆ కోతి ఎవరు? అని. సుమతి మృదువుగా నవ్వి, అది దేవుని లీలా. ఆ కోతి మనకు దైవికంగా వచ్చిన ఆశీర్వాదం. నీ జీవిత ప్రయాణం ఇంకా చాలా దూరముంది, బిడ్డా అని చెప్పింది. మాహి పేరు చుట్టుపక్కల గ్రామాల్లో కూడా వ్యాపించింది. అతని సహాయసిద్ధత, తెలివితేటలు, ధైర్యం గురించి అందరూ చెప్పుకునేవారు. పక్క ఊర్ల నుంచి కూడా ప్రజలు సమస్యలతో వచ్చి మాహిని ఆశ్రయించేవారు. అతను అందరికీ సహాయం చేస్తూ తన తల్లి సుమతి గౌరవాన్ని, ఆనందాన్ని ఇచ్చేవాడు. ఒకరోజు ఊరిలో పెద్ద పండుగ. ఆ రోజు రాత్రి ఊరి మధ్యలో పెద్ద సభ ఏర్పాటు చేశారు. అందరూ మాహిని సత్కరించేందుకు సిద్ధమయ్యారు. సభలో ఊరి పెద్దలు, ఇతర గ్రామాల నాయకులు కూడా పాల్గొన్నారు. మాహి మన ఊరి రక్షకుడు, ఆశాకిరణంగా అభివర్ణించారు. అందరూ ఆనందంగా ఉన్నప్పుడు ఆ కోతి మళ్లీ కనిపించింది. ఈసారి అది సభ మధ్యలోకి వచ్చి మాహి దగ్గరకు వచ్చింది. అందరూ ఆశ్చర్యంతో చూస్తుండగా కోతి మాహి చేతిని తాకింది. ఆ స్పర్శతో మాహి తనలో మరింత శక్తి, ధైర్యం కలిగింది. ఆ కోతి మెల్లగా సభ మధ్యలో నిలబడి మానవులందరికీ ఒక సందేశమిచ్చింది. ప్రేమ, సహాయం, దయ, ధైర్యం ఎక్కడ ఉంటాయో అక్కడే దేవుడు ఉంటాడు. మాహి అందరికీ ఆదర్శంగా ఉండాలి. మీరు కూడా మంచి మార్గంలో నడవండి. ఆ మాటలు విని అందరూ హర్షధ్వానాలు చేశారు. సుమతి కన్నీళ్లతో తన బిడ్డను చూసి, ఇది నా జీవితంలో గొప్ప క్షణం అని అనుకుంది. ఆ సభ తర్వాత మాహి ఊరి నాయకుడిగా ఎంపికయ్యాడు. అతను తన తల్లి సుమతి సలహాలతో ప్రజలను సమీకరించి ఊరిని అభివృద్ధి పథంలో నడిపించాడు. ఊరిలో పాకశాల, వైద్యశాలలు అన్నీ క్రమంగా ఏర్పడ్డాయి. ప్రతి ఒక్కరూ మాహిని గౌరవంగా చూసేవారు. ఆ కోతి ఇప్పుడు అరుదుగా కనిపించేది. కాని ఏదైనా ముఖ్యమైన సమయంలో ఊరికి ఏదైనా సహాయం అవసరమైనప్పుడు అది మాహి దగ్గరకు వచ్చి అతనికి ఒక ఆశీర్వాదం ఇచ్చి వెళ్లేది. సుమతి కూడా తన జీవితంలో కొత్త ఆశ, కొత్త అర్థాన్ని కనుగొన్నది. మాహి ప్రజలకు సహాయం చేస్తూ ఊరిని సురక్షితంగా, అందంగా మార్చాడు. అతని కథ ఊరి పిల్లలకు, యువకులకు ప్రేరణగా మారింది. ప్రతి ఒక్కరూ కోతి ఆశీర్వాదంను గుర్తు చేసుకునేవారు. అలా సుమతి కోతి ఆశీర్వాదంతో పుట్టిన మాహి వల్ల ఊరంతా కొత్త ఆశ, కొత్త జీవితం పొందింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే అన్ని వీడియోస్ చూడగలరు.